SoundaryaLahari అంటే అందం యొక్క తరంగాలు అనే రెండు భాగాలను కలిగి ఉంటాయి. ఆనందలహరి అంటే ఆనంద తరంగాలు మొదటి 41 చరణాలు మరియు SoundaryaLahari తదుపరి 59 చరణాలు. మేరు పర్వతంపై గణేశుడు స్వయంగా ఆనందలహరిని చెక్కాడని నమ్ముతారు. కొంతమంది ఋషి పుష్పదంతుడు చెక్కినట్లు నమ్ముతారు. దానిని AdiShankaracharya బోధించిన గౌడపాద మహర్షి అక్కడ నుండి చదివాడు. ఆదిశంకరులు స్వయంగా మిగిలిన 59 చరణాలను జోడించి పూర్తి చేశారు. ఈ 100 చరణాలు మంత్ర సాహిత్యంతో అగ్రగామిగా భావించబడతాయి. ఈ మంత్రాలు నిర్దిష్ట చరణాలు చదవడం కానీ వినడం కానీ చేయడం ద్వారా, పూజించడం ద్వారా ప్రపంచంలో దాదాపు ఏదైనా పొందవచ్చునని కూడా నమ్ముతారు. SoundaryaLahari గురించి చాగంటి గారు ఏం చెప్పారో ఒక్కసారి వారి మాటల్లో విందాము.
శంకరాచార్యుల వారు పరదేవత దగ్గరికి వెళ్ళారు, అమ్మవారి దగ్గరికి. అమ్మవారు సంతోషించి SoundaryaLahari చేతిలో పెట్టింది. పట్టుకెళ్ళవాయా శంకరా అంది. అది 100 శ్లోకములు తాళపత్ర గ్రంథాన్ని పట్టుకుని శంకరాచార్యుల వారు కైలాసం నుంచి భూమండలానికి వస్తున్నారు. నందీశ్వరుడు చూశాడు, ఇన్నాళ్ళు SoundaryaLahari ఒక్క కైలాసంలోనే ఉండేది, ఇప్పుడు భూమి మీదకి వెళ్ళిపోతే కైలాసం గౌరవం తగ్గుతుంది, భూమి మీద కూడా SoundaryaLahari ఉందని, కాబట్టి ఇది దక్కడానికి వీల్లేదని రెండు కొమ్ములతో పరిగెత్తుకొచ్చి శంకరాచార్యుల వారి చేతిలో ఉన్న పుస్తకంలోని తాళపత్ర గ్రంథాల్లో కొన్ని తాళపత్రాలు లాగేశాడు. మిగిలినవి శంకరుల చేతిలో ఉండిపోయాయి. 59 శ్లోకాలు ఉన్న తాళపత్రాలు విడిపోయాయి, 41 ఉండిపోయాయి. శంకరుడు కించిత్ బాధపడ్డారు, అమ్మ ఇచ్చిన దాంట్లో కొంత భాగం పోయింది అని. అప్పుడు అశరీరవాణిగా అమ్మవారు పలికింది, శంకరా, నందీశ్వరుడి చేత ఎందుకు తీయించేశానో తెలుసా? నువ్వు అపరశంకరుడివి, నువ్వు ఈ SoundaryaLahari శ్లోకాలు పూర్తి చెయ్యండి. వెంటనే శంకరాచార్యుల వారు ఆ నందీశ్వరుడు తీసేసుకున్న 59 శ్లోకాలు తాను పూరించేశారు. 100 శ్లోకాల్ని తీసుకుని భూమండలానికి తీసుకొచ్చారు. ఆ SoundaryaLahari అంత గొప్పది.
ఈ SoundaryaLahari శివుడి శక్తి కుంత్రిపుర సుందరీదేవిని శ్లాఘిస్తూ అత్యంత శక్తివంతమైన వాక్యాలు ఉంటాయి. ప్రతి శ్లోకము ఆధ్యాత్మిక విశ్వం గురించి లోతైన జ్ఞానాన్ని మనకు అందిస్తుంది. ఈ శ్లోకాలను పఠించడం వల్ల వ్యక్తి ఆధ్యాత్మిక అభివృద్ధిని పొందుతాడు. ఆరోగ్యము మరియు అభివృద్ధి కలుగుతుందని, సమస్యలు కష్టాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. సౌందర్యలహరిలోని ప్రతి ఒక్క శ్లోకము దైవిక ప్రేమ, భక్తి మరియు సౌందర్యం యొక్క సారాన్ని మనకు అందిస్తుంది. ఈ SoundaryaLahari పఠనం వల్ల కుటుంబంలో శాంతి, ఐక్యత, ఆనందం పెరుగుతాయి. దేవీ కృపతో సకల సౌఖ్యాలు దొరుకుతాయి. జీవితంలో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు, ప్రతికూల పరిస్థితులు తొలగించడానికి SoundaryaLahari శ్లోకాల పఠనం అత్యంత శక్తివంతంగా భావించబడుతుంది. భక్తిపూర్వకంగా SoundaryaLahari పఠిస్తే అభివృద్ధి, విజయాలు మరియు సకల శుభాలు ప్రసాదిస్తాయని విశ్వాసం ఉంది. సరైన విధంగా శ్లోకాలను అర్థం చేసుకొని పఠిస్తే వ్యక్తిగత జీవితంలో శ్రేయస్సు, శక్తి మరియు సమృద్ధి లభిస్తుంది.
ఇంత ప్రాముఖ్యత కలిగిన సౌందర్యలహరిని మీరు వినాలనుకుంటే మన ఛానల్లో ప్రతి ఒక్క శ్లోకము దాని యొక్క భావము చెప్పబడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు విని మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.